Okay, hi friends, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి బిగ్ బాస్ ఫ్యాన్స్కి అయితే మంచి మంచి న్యూస్ అన్నమాట. ఏంటని అంటే మనకి అగ్ని పరీక్ష అనేది స్టార్ట్ అవ్వబోతుంది. దానికి హోస్ట్ ఎవరు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ అని, లేదంటే లేదు. బిగ్ బాస్ ఒక గేమా షోనా అని చెప్పేసి చాలామంది తిట్టే వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఇంట్రెస్ట్గా చూసే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు చెప్పేదే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదే. సో కాకపోతే ఇక్కడ అగ్ని పరీక్షకి ఎంతమంది సెలెక్ట్ అయిపోయారు, దాని ప్రాసెస్ ఏంటి, మళ్ళీ ఇంకా దాంట్లో హోస్ట్ ఎవరు, దానికి జడ్జెస్ ఎవరు ఏంటి అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, ఎన్ని రోజుల వరకు ఉంటుంది, అసలైన ట్విస్ట్ అనేది నేను లాస్ట్లో చెప్తాను. బిగ్ బాస్ సీజన్ 9 కూడా ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అనేది కూడా డేట్ అనేది రివీల్ అయిపోయింది. అంటే మనకి అఫీషియల్గా మనకి టీవీలో అయితే టెలికాస్ట్ అవ్వలే అంత, కాకపోతే ఏంటి అని అంటే మనకి కొంచెం తెలిసిపోతుంది కదా ఆ విధంగా అన్నమాట. ఇక్కడ అండి మనకి అగ్ని పరీక్షకి సంబంధించి 40 మెంబర్స్ని అలా సెలెక్ట్ చేశారు. ఫిల్టర్ చేసి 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 ఆల్రెడీ అనే అంతే వాళ్ళకి టెస్ట్లు పెట్టడం, చేయడము, సెలెక్ట్ చేయడం అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి హోస్ట్ వచ్చేసి మనకి ఎంతో ఎంతో ఫేవరెట్ అయిపోయినటువంటి శ్రీముఖి గారండి. శ్రీముఖి గారు వచ్చేసి హోస్ట్ చేస్తున్నారు. అంటే మనకి డైలీ టెలికాస్ట్ అయ్యే దాంట్లో కూడా ఉంటారో లేరో అయితే తెలియదు. మనకి ఈరోజు వచ్చినటువంటి ప్రోమో ఉంటుంది కదా, అందులో అయితే శ్రీముఖి వచ్చేసారన్నమాట, అనౌన్స్ చేశారు. జడ్జెస్ అన్నా కదా, జడ్జెస్ వచ్చేసి 3 మెంబర్స్. ఆ 3 మెంబర్స్ చాలా టఫ్ పర్సన్సే. మనకి సీజన్ 4 విన్నర్ అయినటువంటి అభిజిత్ అండ్ ఇంకా మనకి lady winner Bigg Boss season 9లో 24 hours మనకి ఉండే కదా. సో మనకి 2022లో వచ్చింది అనుకుంటాను ఆ సీజన్ వచ్చేసి. అందులో వచ్చేసి మనకి బిందు మాధవి, తర్వాత వచ్చేసి నవదీప్. నవదీప్ అయితే అందరికీ తెలిసిందే, బిగ్ బాస్లో వచ్చారు, ప్లస్ చాలా సినిమాస్ హీరోస్ కూడా చేశారు. ఈ ముగ్గురు జడ్జెస్గా ఉండి చాలా మందిని ఫిల్టర్ చేసి చేసి మొట్టమొదటిసారిగా అంటే ఏంటంటే అంటే మనకి బిగ్ బాస్ సీజన్లోకి వెళ్ళే ముందే అగ్ని పరీక్షలాగా అంటే ఒక చిన్న గేమ్ లాగా అనేది పెట్టేసి కామన్ మ్యాన్స్ని, అంటే కామన్ మ్యాన్స్ ఓపెనింగ్కి ముందే ప్రీ షోస్ అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి ఏ విధంగా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మనము మాట్లాడుకుందాము. మనకు వచ్చేసి వచ్చినటువంటి ప్రోమోలో అయితే అండి మనకి శ్రీముఖి మీరందరూ డ్రీమ్ చేస్తున్నటువంటి స్పాట్ లైట్ ఇదే బిగ్ బాస్ 9లోకి మీ ఎంట్రీ టికెట్, కానీ ఇక్కడ స్పాట్ లైట్ అక్కడ ఎంట్రీ టికెట్ అంతా ఈజీ కాదు అని చెప్పేసి అనౌన్స్ చేస్తుంది. అప్పుడు ఆ విధంగా అనౌన్స్ చేయగానే మనకి ఏంటంటే అభిజిత్ ఇలా మనకి చెస్ బోర్డు చూపిస్తారు, కాయిన్స్ ఉంటాయి, మనకి చెస్ కాయిన్స్ ఉంటాయి. అక్కడ నుండి ఇట్లా వచ్చేసి మనకి అభిజిత్ అంటూ ఉంటాడు, అంతా ఈజీ కాదు, నాతో చాలా టఫ్ అనుకుంటూ అంటాడు చెస్ కాయిన్ పట్టేసుకుని. తర్వాత బిందు మాధవి వచ్చేసి మనకి బర్త్డే అప్పుడు ఇట్లా మాస్క్స్ ఉంటాయి కదా, బ్లాక్ అండ్ వైట్ మాస్క్స్, అట్లా మాస్క్స్ ఉంటాయి కదా, ఒకటి బ్లాక్ ఒకటి వైట్ అని చెప్పేసి అన్నట్టుగా 2 షాడోస్ అన్నట్టు. మనకి ఏంటి అని అంటే మనము రియల్గా ఉన్నది వేరు ఉంటుంది, అక్కడ ఉన్నది వేరు ఉంటుంది. అంటే మనకి కామన్గా అయితే బిగ్ బాస్ మనకి ఏంటి అని అంటే ముందు ఒకటి మాట్లాడతారు, వెనకాల ఒకటి చేస్తారు, టైమింగ్ బట్టి మారిపోతూ ఉంటారు అక్కడ. సో అదే అన్నమాట. మన బ్లాక్ ఫేస్ వేరే ఉంటుంది, మన కామన్ ఫేస్ వేరే ఉంటుంది. మాస్క్ అని అంటూ ఉంటారు కదా మనకి కామన్గా అయితే. సో ఆ విధంగా అన్నమాట. తర్వాత వచ్చేసి మనకి స్ట్రెస్ బాల్స్ ఉంటాయి కదా, ఆ స్ట్రెస్ బాల్స్ని చూపించుకుంటూ మనకి నవదీప్ ఎప్పుడు ఇదేనా ఎంటర్టైన్మెంట్ లేదా అంతా అని చెప్పేసి స్ట్రెస్ అయినా అనుకుంటూ, సో ఆటతో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది అని చెప్పేసి నవదీప్ అంటాడు. ఇది అండి మనకి వచ్చేసి ఏమంటారు ఆగస్టు 22 నుండి సెప్టెంబర్ 5 వరకు జరుగుతుంది. 13 days plus 13 hours. అంటే నాకు తెలిసి డైలీ 1 అవర్ అనుకుంటాను, డైలీ ఉంది అన్నమాట. ఇంకా ఇందులో ఏంటి అని అంటే గేమ్ ప్రాసెస్ గురించి చెప్తాను. ఈ 3 జడ్జెస్ ఉన్నారు కదా, 15 మెంబర్స్. మనకి స్పాట్ లైట్ అనేది వేయలేదు, వాళ్ళని డార్క్గానే చూపించేశారు. ఈ 4 మెంబర్స్ మాత్రం మనకి లైటింగ్లో అన్నట్టుగా చూపించేశారు. ఎందుకంటే ముందే రివీల్ చేయరు కదా ఎవరు ఏంటి అని చెప్పేసి. చూసేవాళ్ళు చూసారండి, పట్టి పట్టి చూసే చూస్తారు, బట్ నాకైతే కనపడలేదు. ఏంటి అని అంటే ఒక్కొక్కరికి 5 5 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. వాళ్ళు వచ్చినటువంటి గేమ్లో ఈ 3 మెంబర్స్ జడ్జెస్ ఉన్నారు కదా, అభిజిత్, నవదీప్ అండ్ బిందు మాధవి, వాళ్ళకు స్టార్ని ఇస్తారన్నమాట. ఆ విధంగా స్టార్ను ఇచ్చి సెలెక్ట్ వచ్చిన వాళ్ళు మాత్రమే మళ్ళీ నెక్స్ట్ గేమ్ నెక్స్ట్ లెవెల్కి సెలెక్ట్ అయిపోతారు. ఆ విధంగా అందులో టాస్క్లు వాళ్ళు పెట్టినటువంటి ఉంటాయి కదా గేమ్స్, అట్లాంటివన్నిట్లలో విన్ అవ్వుకుంటూ అవ్వుకుంటూ 4 or 5 members, ఇంకా ఎంతమంది మెంబర్స్ అని అంటే ఇచ్చాక 4 మెంబర్స్ 5 మెంబర్స్ అని అయితే అనౌన్స్ చేయలేదు. 3 members, 4 members, 5 members, ఒకవేళ 9 మెంబర్స్ అయినా కానీ వాళ్ళని వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి చేస్తారు ఆ విధంగా అన్నట్టు కూడా ఉంటుంది. ఎందుకనంటే మనకి ఆల్రెడీ మనకి బిగ్ బాస్ సీజన్ 9 మొన్న ఒకటి ప్రోమో రిలీజ్ అయిపోయింది కదా మనకి వెన్నెల కిషోర్ గారిది, డబుల్ హౌసెస్ డబుల్ డోస్ అని చెప్పేసి. ఏ విధంగా ఉంటుందని కూడా మనకు తెలియదు, రిచ్ ఉంటుందా పూర్ ఉంటుందా అని తెలియదు. వేరే వేరే లాంగ్వేజెస్లో అయితే కొంచెం హై కొంచెం లో అన్నట్టుగా ఉండే, కామన్ పీపుల్కి అయితే ఒక రకము, సెలబ్రిటీస్ అయితే ఒక రకము అన్నట్టుగా ఉండే. మనకి తెలుగులో ఏ విధంగా ఉంటుందని తెలియదు. ఇది అండి మనకి 22 నుండి 5th date వరకు వస్తుంది. మనకి టైమింగ్స్ అనేది కూడా అనౌన్స్ చేయలేదు. మనకి కుక్కు విత్ జాతిరత్నాలు. సో సాటర్డే సండే అయితే ఆ ప్రోగ్రామ్ ఉంది. ప్లస్ కొంచెం సీరియల్ కొంచెం ఫేమస్ ఉన్న సీరియల్స్ ఉన్నాయి కాబట్టి ఆ టైంలో కాకుండా అంతకుముందు కదా బిగ్ బాస్ సీజన్ వచ్చినప్పుడు కదా 10 o'clock అలా ఉన్నట్టుగా ఉంటుందా ఏంటి అని చెప్పేసి అయితే మనకి టైమింగ్ అయితే అనౌన్స్ చేయలేదు. ఇది కూడా 24 hours మనకి లైవ్ ఉంటుందా లేదు అని అంటే 1 అవరే ఉంటుందా అని అయితే తెలియదు. ఓన్లీ 13 days 13 hours అని అయితే తెలుసు. కాకపోతే ఏ విధంగా ఉంటుంది అని అయితే తెలియలేదు. ఎందుకనన్నా అంటే మనకు బిగ్ బాస్ మనకు ఉన్నప్పుడు డే అంతా లైవ్ ఉంటుంది, తర్వాత నైట్ మళ్ళీ 1 అవర్ ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుందా ఏది కూడా తెలియదు. కాకపోతే సెలెక్ట్ అయిన పర్సన్స్కి అందరికీ మరోసారి కంగ్రాట్స్.
అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా. ఎందుకు అని అంటే వాళ్ళు ఎన్నో ఫిల్టర్స్ అయ్యాకే వాళ్ళు ఓడిపోయారు కాబట్టి. ఇక్కడ ఏంటి అని అంటే ఇంకొకటి, అది నిజమా అబద్ధమా తెలియదు, ఇంకా అయితే అఫీషియల్గా అనౌన్స్ కాలేదు. సెప్టెంబర్ 5th వరకు మనకి ఈ అగ్ని పరీక్ష అయిపోయాక సెప్టెంబర్ 7th నుండి బిగ్ బాస్ సీజన్ 9 అనేది స్టార్ట్ అవబోతుంది అని తెలిసింది. అది ఎంతవరకు నిజం అబద్ధమో మనకు అఫీషియల్గా అయితే తెలియదండి, ముందే చెప్తున్నాను. ఎందుకనంటే ఇది అయిపోతుంది కాబట్టి సెప్టెంబర్లోనే స్టార్ట్ అవ్వబోతుంది అని మనకి ముందే తెలుసు కాబట్టి చెప్పలేము, ఫస్ట్ వీక్లో అలా అనుకున్నాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మంచి మంచి అప్డేట్స్ తోటి అగ్ని పరీక్ష ఈసారి ఏంటంటే అగ్ని పరీక్ష అప్డేట్స్ తోటి డైలీ డైలీ న్యూస్ తోటి మళ్ళీ కలుద్దాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends. ఇంకా ఏంటి అని అంటే మీరు చేసుకుంటే ఇందులో ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారని ఎవరైనా చూస్తే మీకు తెలిసిపోతుంది వాళ్ళు ఎలా చేశారు ఏంటి అనేది చూస్తారు అందరూ ఎవరైనా కానీ.